ఈ ప్రపంచంలో అతిపెద్ద యుద్ధం ఏదైనా ఉంటే అది మనలోని నఫ్స్తో, మన స్వంత లక్ష్యాలతో జరిగే సమరం. ఈరోజు మనం వినబోయే కథ ఒక ఆధ్యాత్మిక వ్యక్తి గురించి. ఆయన తన నఫ్స్ను అంతం చేసి అల్లాహ్తో అసాధారణమైన సాన్నిహిత్యం సాధించారు. ఆయనే hazrat bayazid bastami. తనను తాను నాశనం చేసుకుని అల్లాహ్లో ఆధ్యాత్మిక జీవనం పొందిన వలీ. నఫ్స్ ప్రయాణం ముగసినప్పుడు సత్యమార్గం ప్రారంభమవుతుందని నిరూపించిన ఆయన జీవనం మన హృదయాలను తాకి ఆత్మకు కొత్త కాంతిని ప్రసాదిస్తుంది. రండి, ఈ ఆధ్యాత్మిక యాత్రలో మనం కలిసి పాల్గొనుదాం. రాత్రి నిశ్శబ్దంగా ఉంది. కాని hazrat bayazid bastami హృదయంలో ఒక తుఫాను రగిలింది. యువకుడైన ఆయన తన గది నిశ్శబ్దంలో తలవంచి కూర్చున్నారు. చుట్టూ నీరవం. కాని ఆయనలో ఒక గొంతు మార్మోగింది. ఓ బాయజీద్, నీవు నన్ను వెతికావా? ఈ స్వరం మానవుడిది కాదు, గ్రంథంలోనిది కాదు. అది ఆయన హృదయం నుండి ఉద్భవించిన సత్యపు పిలుపు. చిన్నతనం నుండే ఆయన సౌమ్యంగా, శాంతంగా, ఇబాదత్లో మునిగిన స్వభావం కలిగి ఉన్నారు. ఆయన తల్లి ధర్మనిష్ఠ కలిగిన మహిళ, ఎప్పుడు దుఆ చేసేది. ఓ అల్లాహ్, నా కొడుకును నీవు స్వీకరించు. ఆ తల్లి ప్రార్థన తీరినట్లు అనిపించింది. ఆ రాత్రి అందరూ నిద్రలో ఉండగా bayazid కళ్లలో నిద్రలేదు. హృదయంలో అస్థిరత. ఎలాంటి పాపం చేయలేదు, బాధలేదు, అయినా మనసు కలత చెందింది. ఆయన లేచి వుజు చేసి నమాజ్లో కూర్చున్నారు. ఓ అల్లాహ్ అన్నారు, నీ మార్గమెక్కడా? నిన్ను నేనెలా సాధించను? అప్పుడు హృదయంలో ఒక వాక్యముద్భవించింది. నీ నఫ్స్ జీవించినంత కాలం నీవు నన్ను సాధించలేవు. ఆ రోజు bayazid తమలోని నఫ్స్ను మొదటిసారి అనుభవించారు. ఆ నఫ్స్ కోరికలతో నిండి ఉంది. సౌఖ్యం కోరుతుంది, కీర్తి, గౌరవం, అధికారం వెంటపడుతుంది. నఫ్స్ అంటే ఏమిటి అని అడిగారు. హృదయం సమాధానమిచ్చింది. నీ ప్రతి ఇబాదత్లో తన ఉనికిని చూపించేది, నిన్ను రియా, ప్రదర్శన వైపు లాగేది, నీకు సజ్దా చేయిస్తుంది కాని అల్లాహ్కు దూరం చేస్తుంది. అప్పుడు bayazid తమను తాము కనుగొనే యాత్ర మొదలుపెట్టారు. మొదట తమ తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, నాకు అల్లాహ్ను వెతకాలి, ఆ మార్గం కోసం బయలుదేరేందుకు అనుమతించు అన్నారు. తల్లి కన్నీళ్లు తుడుచుకుని, కొడుకు, నీకు నిజంగా అల్లాహ్ కావాలంటే కీర్తి, సంపద, హోదా ఏది వెంటబడకు అన్నారు. ఆ మాటలు ఆయన హృదయంలో చెక్కబడ్డాయి. అక్కడి నుండి తజ్రీద్, ప్రపంచం నుండి వైదొలగడం యాత్ర మొదలైంది. అడవుల్లోకి వెళ్లారు. రోజుల తరబడి నీళ్లు తాగే, కొన్నిసార్లు ఒక ముక్క రొట్టె తిని జీవించారు. అది కూడా ఫకీర్ల నుండి అడిగా. ప్రతిరోజు సజ్దాలో పడి, ఓ అల్లాహ్, నాకు నఫ్స్ వద్దు, నీవు కావాలి అని అర్థించారు. ఒకరోజు ఆయన తమ పట్టణానికి తిరిగివచ్చారు. అక్కడ ఒక వృద్ధ సూఫీని కలిశారు. ఆయన హృదయ రహస్యాలు తెలిసినవారు. ఆయన bayazid కళ్లలోకి చూసి, నీవు అల్లాహ్ను కోరుకుంటున్నావు, అయితే నీ నఫ్స్కు ప్రియమైన ప్రతిది వదిలేయ్ అన్నారు. అన్నీనా?
అని బాయిజీద్ అడిగారు. అవును, నీ ఇబాదత్పై గర్వం కూడా త్యజించు అన్నారు సూఫీ. ఆ మాటలు ఆయన హృదయంలో మెరుపులా తాకాయి. ఈ యాత్ర సులభం కాదని అర్థమైంది. సూర్యకిరణాలు భూమిపై పడినప్పుడు hazrat bayazid bastami ఒక పాత మస్జిద్ మూలలో సజ్దా చేస్తున్నారు. రాత్రంతా సజ్దాలో కన్నీళ్లు కార్చారు. వణుకుతున్న స్వరంతో, ఓ అల్లాహ్, నా నఫ్స్ను చూపించు, దానిపై నన్ను జయించేలా చేయి అని వేడుకున్నారు. ఆయన ముఖం నూరుతో మెరిసింది, కాని కళ్లలో బాధ ఉంది. నఫ్స్ ప్రతిసారి కొత్త ఎత్తుగడతో ఆధ్యాత్మిక యాత్రకు అడ్డుపడుతోందని. ఆ రాత్రి బాయిజీద్ తమ నఫ్స్తో స్పష్టంగా మాట్లాడారు. ఓ నాలో దాగిన శత్రువా, నీవు ఎవరు? నా ఇబాదత్లో కూడా చొరబడతావు. నఫ్స్ సమాధానమిచ్చింది. నేను నీకు సజ్దా చేయిస్తాను, కాని రియా పుట్టిస్తాను. నీకు తస్బీహ్ చదివిస్తాను, కాని హృదయంలో అహంకారం నింపుతాను. నిన్ను రాత్రులు లేపుతాను, కాని నిన్ను ఇతరుల కంటే ఉన్నతమని భావింపజేస్తాను. బాయిజీద్ తలవంచారు. ఈ యుద్ధం సాధారణమైనది కాదని నిశ్చయించుకున్నారు. ఇప్పుడు నీవు సిగ్గుతో మునిగిపోయేలా నీతో అలాంటి అమలు చేయిస్తాను. నఫ్స్ను సిగ్గుపరచడానికి బాయిజీద్ మొదటి మార్గాన్ని ఎంచుకున్నారు: తవాజు, వినమ్రత మరియు జిల్లత్, అవమానం. ఒకరోజు ఆయన పట్టణ బజారుకు వెళ్లారు. అందరి కళ్ళు ఆయనపైనే. ఒక ఫకీర్, జ్ఞానం, వినయం, గౌరవానికి నిదర్శనం. కాని ఆ రోజు ఆయన చిరిగిన బట్టలు ధరించి, భుజంపై బూట్లు వేలాడదీసి మస్జిద్కు బదులు చౌరస్తాలో కూర్చున్నారు. ప్రజలు నవ్వారు, వేలెత్తి చూపారు, ఎగతాళి చేశారు. ఇతనే బాయిజీద్, ఎవరి మాటలు కలం చేత రాసేవారో ఇప్పుడు బూట్లు మోస్తూ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కాని బాయిజీద్ మౌనంగా ఉన్నారు. ఆయన నఫ్స్ కేకలు వేస్తోంది, కాని ఆయన ముసిముసి నవ్వుతున్నారు. ఇప్పుడు చెప్పు, ఓ నఫ్స్, నీవు సంతోషంగా ఉన్నావా? నీకు కీర్తి కావాలి కదా? ఒకసారి ఆయన ఒక సూఫీ వృద్ధుడి వద్దకు వెళ్ళి, నా నఫ్స్ సిగ్గుపడేలా మీ ఇంటి చెత్త ఆహారమివ్వండి అని అడిగారు. ఆ వృద్ధుడు ఆశ్చర్యపోయాడు. కాని బాయిజీద్ నఫ్స్ను అంతం చేస్తున్నారని అర్థమైంది. ఆయన ఒక పాత ఎముకపై ఉన్న కొద్దిగా మాంసం ఇచ్చారు. బాయిజీద్ అది తీసుకుని తలవంచి కన్నీళ్లు రాల్చారు. ఓ అల్లాహ్, నా నఫ్స్కు ఇది ఇష్టం లేకపోతే నీవు సంతోషంగా ఉన్నావని అర్థం. ఆ రాత్రి ఒక ఆధ్యాత్మిక కల వచ్చింది. ఒక నూరాని స్వరం ఇలా అంది: ఓ బాయిజీద్, నీవు నీ నఫ్స్ను ఇబాదత్లో కూడా కీర్తి వెతకని స్థితికి తీసుకొచ్చావు. ఇప్పుడు నిన్ను నా సమీపంలోకి తీసుకుంటాను. ఆ రాత్రి చీకటి అంతా చంద్రుడు సిగ్గుతో దాక్కున్నాడు. నిశ్శబ్దం, గాలి లేదు, పక్షుల కిలకిల లేదు. కాని ఆ నిశ్శబ్దంలో ఒక హృదయం అస్థిరంగా ఉంది. బాయిజీద్ ఒక శిథిల మస్జిద్ మూలలో సజ్దాలో ఉన్నారు. దీర్ఘ సజ్దా, దీర్ఘ నిశ్శబ్దం, ఆపై హృదయం నుండి ఒక స్వరం: ఓ బాయిజీద్, నీవు నీ నఫ్స్ను అవమానించినప్పుడు నిన్ను నా సమీపంలోకి తీసుకున్నాను. నీవు ప్రపంచ ప్రేమను త్యజించినప్పుడు నా ప్రేమలో ముంచెత్తాను.
ఇప్పుడు నీవు నాది, నేను నీది. bayazid కన్నీళ్లు వర్షంలా కురిశాయి. ఓ అల్లాహ్, నీవేనా? హృదయం నుండి స్వరం. నేను నిన్ను ఎప్పుడు పిలిచాను, కాని నీ నఫ్స్ శబ్దంలో నీవు నన్ను వినలేదు. ఇప్పుడు నీవు నీలోని శబ్దాలను నిశ్శబ్దం చేశావు, నా స్వరం నీకు చేరింది. ఆ క్షణంలో bayazidకు అర్థమైంది, అల్లాహ్తో సంభాషించడానికి నాలుక కాదు, స్వచ్ఛమైన హృదయం అవసరం. సజ్దాలో ఆయన అన్నారు, ఓ నా మాలిక్, ఇప్పుడు నీతో మాట్లాడవచ్చా? హృదయం నుండి సమాధానం, నీవు నీలో నీవు లేనంతవరకు నాతో మాట్లాడవచ్చు. నీవు నీ ఉనికి వైపు తిరిగిన వెంటనే నేను నిశ్శబ్దమవుతాను. అప్పటినుండి bayazid ప్రపంచాన్ని కొత్త దృష్టితో చూడటం మొదలుపెట్టారు. ప్రతిదీ అల్లాహ్ ప్రతిబింబంగా కనిపించింది. పేదవాడి కళ్లలో సహనం, వృద్ధుడి చేతుల్లో ఆమోదం, పిల్లల నవ్వులో అల్లాహ్ దయ. ఆయన ఎవరినీ ద్వేషించలేదు, ఎందుకంటే ప్రతి జీవిలో సృష్టికర్త చిత్రం కనిపించింది. ఒకసారి ఒకరు అడిగారు, హజ్రత్, నీవు అల్లాహ్ స్వరం విన్నావు, ఇప్పుడు నీ లక్ష్యమేమిటి? bayazid నవ్వి, ఇప్పుడు నా ఉనికిని అంతం చేయాలని, ఆయన మాత్రమే మిగలాలని అన్నారు. ఫనాఫిల్లాహ్, అల్లాహ్లో లీనమవడం యాత్ర ఇక్కడి నుండి మొదలైంది. మనిషి తనలోని శబ్దాలను, నఫ్స్, అహంకారం, కోరికలను నిశ్శబ్దం చేసినప్పుడు అల్లాహ్ స్వరం వినిపిస్తుంది. అసలైన తసవ్వుఫ్ ఇక్కడి నుండి ఆరంభమవుతుంది, హృదయం నుండి హృదయానికి సంబంధం. ఆ మస్జిద్ మూలలో సజ్దా చేస్తూ bayazid హృదయం అంతా నూరుతో నిండిపోయింది. ఇప్పుడు ఆయనకు ప్రతిదీ అల్లాహ్గా కనిపించింది. తన ఉనికి లేదు, ఇతరుల వాస్తవం లేదు, కేవలం ఒక సత్యం హృదయంలో మార్మోగింది. Who Allah, ఆయన మాత్రమే. రాత్రి ముగిసింది, ఫజ్ర్కాంతి వ్యాపించింది, కాని bayazid ఇంకా సజ్దాలోనే ఉన్నారు. ఆయన పెదవుల నుండి ఒకే పదం, అంతా అంతా, ఓ అల్లాహ్, నీవు మాత్రమే. ఆ క్షణంలో ఆయనకు అర్థమైంది, bayazid అనే ఉనికి లేదు. నఫ్స్, కోరికలు, అహంకారం అన్నీ కరిగిపోయాయి. హృదయంలో ఒక భావన మిగిలింది, నేను కాదు, నీవు. ఇదే ఫనాఫిల్లాహ్, తనను తాను నాశనం చేసుకోవడం, అల్లాహ్ మాత్రమే మిగలడం. bayazid ఇలా అన్నారు, నా నఫ్స్ను చంపినప్పుడు నా ఆత్మ స్వేచ్ఛను పొందింది. నేను, నేను అన్నప్పుడు అల్లాహ్ నిశ్శబ్దంగా ఉన్నాడు. కాని నీవే అన్నప్పుడు ఆయన నాతో మాట్లాడాడు. ఆయన ఇబాదత్ మారలేదు, కాని దాని రంగు మారింది. మునుపు ఇబాదత్ స్వర్గం కోసం, ఇప్పుడు అల్లాహ్ ప్రేమ కోసం. ఒక మురీద్ అడిగాడు, హజ్రత్, నీవు నీలోని స్వరం విన్నావు, నిన్ను నీవు నాశనం చేసుకున్నావు, ఇప్పుడు ఏమి సాధించావు? bayazid నవ్వి, ఇప్పుడు నేను లేను, ఉన్నది అల్లాహ్ ఇష్టం. నా నాలుక ఆయన భాష, నా దృష్టి ఆయన సౌందర్యం. నఫ్స్ను జయించినప్పుడు శైతాన్ చివరి దెబ్బ వేస్తాడు, రియాకారీ, ప్రదర్శన. కాని bayazid ప్రతిసారి తమ హృదయాన్ని అడిగేవారు, ఇది ఆయన కోసమా, నా కోసమా? నా కోసం అని సమాధానం వస్తే ఆ అమల్ను విడిచిపెట్టేవారు. ఇదే ఇఖ్లాస్, స్వచ్ఛత.
మనిషి తన నేను ను నాశనం చేసినప్పుడు అల్లాహ్ తనను తాను వ్యక్తం చేస్తాడు. బాయిజిద్ను ప్రపంచం దీవానా, పిచ్చివాడు అన్నప్పటికీ అల్లాహ్ వలీగా ఎంచాడు. ఒక రాత్రి ఒక మురీద్ గమనించాడు, బాయిజిద్ గోడతో మాట్లాడుతున్నారు. భయంతో అడిగాడు, హజ్రత్, నీవు ఎవరితో మాట్లాడుతున్నావు? బాయిజిద్ సమాధానమిచ్చారు, హృదయమున్నవాడు ప్రతిదానితో మాట్లాడగలడు. ఈ గోడలో కూడా ఆయన నూరు ఉంది. చూడగలిగితే గుర్తిస్తాడు. మురీద్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అల్లాహ్ అన్ని చోట్లా ఉన్నాడని మొదటిసారి అర్థమైంది. ఒకసారి బాయిజీద్ అన్నారు, అల్లాహ్ ఒక హిజాబ్ తొలగస్తే నా ఆత్మ ఆ నూరును తట్టుకోలేదు. కాని ఆయన నా ఆత్మను ఆ నూరుకు తగినట్లు చేశాడు. ప్రజలు ఎగతాళి చేశారు. ఇతను అల్లాహ్ను కలిసిన పిచ్చివాడు. బాయిజీద్ సమాధానమిచ్చారు, దీవానా అనేది ప్రజల నుండి వేరైనవాడు కాదు, తనను తాను విడిచి అల్లాహ్లో లీనమైనవాడు. ఒక శిష్యుడు అడిగాడు, హజ్రత్, మదీనాను చూశావా? బాయిజీద్ సమాధానమిచ్చారు, లేదు, మదీనాను కాదు, మదీనా వాసిని చూశాను. ఆయన నా హృదయంలో నిండాడు. ఇప్పుడు భూమిపై ఏమి వెతకను? మనిషి హృదయం స్వచ్ఛమైతే, నఫ్స్ నాశనమైతే ప్రపంచం అతన్ని గుర్తించదు. కాని అల్లాహ్ అతన్ని తనవాడిగా స్వీకరిస్తాడు. బాయిజీద్ జీవనం ఒకే సత్యం చుట్టూ తిరిగింది: నఫ్స్ మరణం, ఆత్మజీవనం. ఆయన అన్నారు, నీకు నీపై ప్రేమ ఉన్నంతకాలం అల్లాహ్తో సమాగమం సాధ్యం కాదు. ఒక మురీద్ అడిగాడు, హజ్రత్, నాకు అల్లాహ్ దీదార్ కావాలి. బాయిజిద్ సమాధానమిచ్చారు, నీ నఫ్స్ జనాజా ఎత్తు, అల్లాహ్ స్వయంగా నీకు దీదార్ ఇస్తాడు. మురీద్ ఆశ్చర్యపోయాడు, నేను బతికి ఉండగా జనాజా ఎలా ఎత్తను? బాయిజిద్ నవ్వి, నీ కోరికలు, అహంకారం, లోభం నిన్ను నీవు సమాధి చేసిన రోజు నీ నఫ్స్ చనిపోతుంది. ఆ రోజు నీవు పుట్టుకొస్తావు. ప్రేమ అనేది కేవలం మాటలు కాదు, అమల్. అసలైన ప్రేమకు మొదటి అడుగు నఫ్స్ను నాశనం చేయడం. బాయిజిద్ అన్నారు, అల్లాహ్ను సాధించడానికి నాకు 12 సంవత్సరాలు పట్టాయి. 6 సంవత్సరాలు నఫ్స్ను చంపడానికి, మరో 6 దాన్ని దీన్ మార్గంలో నడపడానికి. ఒకసారి ఆయన ఒక అడవి గుండా వెళ్తున్నారు. 3 రోజులుగా ఆకలితో ఉన్నారు. దూరంగా రొట్టెలు అమ్మే వ్యక్తిని చూశారు. దగ్గరకు వెళ్లగానే అతను అన్నాడు, బాబాజీ, రొట్టెలు ఉన్నాయి, కాని డబ్బు ఇస్తే ఇస్తాను. బాయిజిద్ సమాధానమిచ్చారు, నాకు సబ్ర్, సహనం మాత్రమే ఉంది. ఆ వ్యక్తి నవ్వి, సబ్ర్ ఏమైనా కరెన్సీనా అన్నాడు. బాయిజీద్ అన్నారు, సబ్ర్ అనేది అన్నీ ఇచ్చే మాలిక్ యొక్క కరెన్సీ. కొద్దిసేపటి తర్వాత ఆ రొట్టె వ్యాపారి ఒంటె రొట్టెల గంపను క్రింద పడేసింది. బాయిజీద్ దాన్ని ఎత్తి అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పారు. నఫ్స్ను విడిచి సబ్ర్ చేసినప్పుడు అల్లాహ్ స్వయంగా పంపాడని చూశారు. రాత్రి తహజ్జుద్ సమయంలో అందరూ నిద్రలో ఉన్నప్పుడు బాయిజీద్ అల్లాహ్తో సంభాషించేవారు. ఒకసారి అన్నారు, ఓ నా మాలిక్, నేను అన్ని వదిలేశాను నీతో కలవడానికి. ఇప్పుడు నీవు సంతోషంగా ఉన్నావా? హృదయం నుండి స్వరం వచ్చింది. ఓ బాయిజీద్, నీవు నా ప్రియమైనవాడివి. నీవు వదిలినవి ఫాని, నశించేవి. నీవు పొందినది నేను, నేను ఎప్పటికీ నశించను. నఫ్స్ యొక్క పొరలను తొలగించినప్పుడు అల్లాహ్ యొక్క తేజస్సు హృదయంలో ప్రవేశిస్తుంది. అప్పుడు మనిషి మనిషి కాదు, నూరు అవుతాడు. బాయిజీద్ గురించి ప్రసిద్ధమైంది. ఆయన నడిచినప్పుడు ఆయన కాళ్ల కింద భూమి కూడా సజ్దా చేయడానికి ఆతృతపడేది. ఎందుకంటే ఆయన తమను తాము నాశనం చేసుకున్నారు. bayazid bastami జీవనం మనకు బోధిస్తుంది, మనిషి తనతో తాను పోరాడాలి అల్లాహ్ను సాధించడానికి. ప్రతి ఆధ్యాత్మిక యాత్రకు ఒక గమ్యముంటుంది. ప్రతి శిష్యుడి కోరిక ఆ గమ్యాన్ని చేరుకోవడం. అక్కడ నఫ్స్ యొక్క నీడ పూర్తిగా తొలగిపోయి సత్యకాంతి మాత్రమే మిగులుతుంది. ఒక రాత్రి బాయిజిద్ గాఢమైన ఇబాదత్లో మునిగి ఉండగా ఒక నూరాని స్వరం వినిపించింది. ఓ బాయిజీద్, నీవు నీ మకాం, స్థానం సాధించావు. నీవు ఇప్పుడు నా ప్రియమైన గౌరవనీయ బందా, దాసుడు. ఆయన కళ్ళు చెమ్మగిల్లాయి. హృదయం నుండి ఉద్భవించింది. ఓ అల్లాహ్, ఈ ఆధ్యాత్మిక బహుమతి నేను ఊహించినది. శిష్యులు అడిగారు, షేక్ సాహిబ్, ఇప్పుడు నీ గమ్యమేమిటి? బాయిజిద్ నవ్వి, ఇప్పుడు నేను ఆ యాత్రలో ఉన్నాను. అక్కడ మరో గమ్యం లేదు, కేవలం అల్లాహునికి. ఆ యాత్రకు ఆరంభం లేదు, ముగింపు లేదు. బాయిజిద్ హృదయం పూర్తిగా ఫనా, నాశనం అయింది. నఫ్స్ మరణం తర్వాత ఆత్మ అల్లాహునికి తప్ప మరేదీ లేని ఆలం, స్థితి చూసింది. ఆయన అన్నారు, ఆత్మ అల్లాహ్లో లీనమైనప్పుడు అది ప్రపంచ బాధలన్నిటినీ అధిగమిస్తుంది. ఆయన చివరి క్షణాలు అల్లాహ్తో గాఢ సంబంధం వల్ల కలిగిన సుఖశాంతిలో గడిచాయి. ఆయన చివరి మాట, నేను నేను కానివాడిని, నేను ఉన్నవాడిని కాదు. ఆయన హృదయం అల్లాహ్కు మాత్రమే తెలిసిన రహస్యాన్ని స్వీకరించింది. ఈ యాత్ర యొక్క అతిపెద్ద సత్యం, నఫ్స్ను నాశనం చేసి అల్లాహ్ వైపు మళ్లడం, సత్యమైన వలీగా మారడం. బాయిజీద్ జీవనం ప్రతి సూఫీకి స్ఫూర్తి. నఫ్స్ను అంతం చేసి అల్లాహ్లో శాశ్వతత్వం, బకా బిల్లాహ్ సాధించడం. నఫ్స్ను చంపినవాడు అసలైన జీవనం పొందుతాడు. తనను మరచినవాడు అల్లాహ్ను గుర్తుంచుకుంటాడు. హజ్రత్ బాయిజీద్ బస్తామీ యొక్క ఈ రహస్యమైన, లోతైన జీవనం మనకు ఒక శాశ్వత సందేశం. అసలైన స్థానాన్ని సాధించడానికి మనలోని నఫ్స్ను ఎదుర్కోవడం, దాన్ని అంతం చేయడం అవసరం. ఈరోజు ఆధ్యాత్మిక కథలో మనం నేర్చుకున్నాం, నఫ్స్ మరణం ద్వారానే అసలైన జీవనం ప్రారంభమవుతుంది. హజ్రత్ బాయిజిద్ బస్తామీ యొక్క ఈ కాంతి మనలోని లోతులను ఆవిష్కరించే శక్తిని ఇస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే దయచేసి షేర్ చేయండి, ఇతరులు కూడా ఈ ఆధ్యాత్మిక యాత్రలో చేరేలా. సీరత్ వాయిస్తో కలిసి ఉండండి. మరిన్ని నూరానీ కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అల్లాహ్ మనందరినీ సత్యకాంతిలో ఉంచి మన నఫ్స్ను శుద్ధి చేయుగాక. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. అల్లాహ్ హాఫిజ్. హృదయాన్ని తాకే, ఆలోచింపజేసే, కొత్త దిశను చూపే కథలు మీకు ఇష్టమా? ఈ ఛానల్ మీకోసమే.
ప్రతి వీడియోలో ఒక అమూల్యమైన సందేశం, లోతైన పాణ్యం, జీవితాన్ని మార్చే సత్యం దాగ ఉంటుంది. ఆగండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే మీరు చాలా మిస్ చేస్తున్నారు. మీ ఒక్క క్లిక్ మా ఉత్సాహాన్ని పెంచుతుంది.